కావ్య అయితే ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటుంది. అత్తయ్య ఆఫీస్కి వెళ్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది కావ్య అపర్ణతో. అలా అనేసరికి ఇప్పుడు నువ్వు ఆఫీస్కి వెళ్ళడం ఏంటి అని అనేసరికి నాకు ఆఫీస్లో చాలా పని ఉంది అత్తయ్య అని కావ్య అంటూ ఉంటుంది. నాకు కిషోర్ ఫోన్ చేసి అడిగాను, మొత్తం చెప్పేశాడు, నువ్వేం కంగారు పడకు అని సుభాష్ అంటూ ఉంటాడు. ఆ మాటలకి కావ్య అలా చూస్తూ ఉంటుంది. అక్కడ అయిన ప్రాజెక్ట్ వర్క్ అంతా అయిపోయింది, రా మెటీరియల్ కూడా వెళ్ళిపోయింది, వర్క్ స్టార్ట్ అయిపోయింది, నువ్వేం కంగారు పడకు కావ్య, నువ్వు ఖచ్చితంగా ఇక్కడ ఉండాలి అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక కావ్య ఏం చేయలేక అలా చూస్తూ ఉంటుంది. ఇక రుద్రాని అయితే యామినికి ఫోన్ చేసి రాజు వచ్చినప్పుడు కావ్య పెళ్లి బట్టలతో ఉన్న ఫోటోనైతే రాజు ముందు పెడతాను, ఆ విషయం ఎవరికి కావ్య తన భర్త ఎవరు అనే విషయం చెప్పను, దాచిపెడతాను, కానీ కావ్య పెళ్లి బట్టలతో తన మెల్ల మంగళసూత్రం ఉండేలా చేస్తాను అని అంటూ ఉంటుంది. యామిని అయితే ఏం చేస్తుంది ఈవిడ అని అయితే అలా వింటూ ఉంటుంది. ఇక రాజు భార్య భర్త ఎవరని ఇంట్లో వాళ్ళు ఎవరూ చెప్పరు, కావ్య కూడా చెప్పదు. ఇక రాజు అయితే కావ్య భర్త ఎవరా అని అయితే తెలుసుకునే ఇంటెన్షన్లో ఉంటాడు. కాబట్టి కావ్య వెనకాతల పడ్డం మానేస్తాడు, నిన్ను పెళ్లి చేసుకోవడానికి ముందుకు వస్తాడు, నువ్వు ఈ విషయంలో ఎటువంటి టెన్షన్ పడకు అని రుద్రాని అంటూ ఉంటుంది. ఆ మాటలకి యామిని అయితే అలా వింటూ ఉంటుంది. ఇక కావ్య వాళ్ళ పెళ్లి ఫోటో అయితే తీస్తూ రుద్రాని అయితే రాజుకి చూపించాలని చూస్తూ ఉంటుంది. ఇక రాజు అయితే కావ్య దగ్గరికి నీట్గా రెడీ అయ్యి వాళ్ళ ఇంటికైతే వస్తూ ఉంటాడు. ఇక కావ్య అయితే రాజు గురించి ఆలోచిస్తూ ఉంటుంది, ఏంటో ఎటు వెళ్తుందో ఇది అని చెప్పేసి అయితే చాలా ఆలోచిస్తూ కొంచెం కంగారు పడుతూ ఉంటుంది కావ్య.